భక్తుల పాలిటి కల్పవృక్షమే సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి. భక్తుల పాలిటి కల్పవృక్షమే సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి. సంతతి లేనిదే బ్రతుకే బరువని సత్యదేవునే నమ్ముకొని, సంతతి లేనిదే బ్రతుకే బరువని సత్యదేవునే నమ్ముకొని, భక్తితో వ్రతములు చేసిన వారికి ఫలితమునొసగే ప్రభువండి. భక్తుల పాలిటి కల్పవృక్షమే సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి. అనంతలక్ష్మీ సత్యదేవుని అమిత భక్తితో కొలువండి. అనంతలక్ష్మీ సత్యదేవుని అమిత భక్తితో కొలువండి. ఇహపరములలో భక్తి ముక్తులను ఇచ్చి బ్రోచునని వినరండి. భక్తుల పాలిటి కల్పవృక్షమే సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి. పంపానది తీరమ్మున ఉన్న అన్నవరమున వేల్పండి. పంపానది తీరమ్మున ఉన్న అన్నవరమున వేల్పండి. సంపదలొసగి సతతము కాచే సత్యనారాయణు నమ్మండి. సంపదలొసగి సతతము కాచే సత్యనారాయణు నమ్మండి. భక్తుల పాలిటి కల్పవృక్షమే సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి, ఈ సత్యదేవుడండి.